ఆంధ్రప్రదేశ్లో ఎవరు అధికారంలోకి రాబోతున్నారు అనేది మరొక 5 రోజుల్లో తెలిసిపోతుంది. ఇప్పటివరకు కూడా చాలా పోస్ట్ పోల్ సర్వేస్ వచ్చాయి. కొన్ని తెలుగుదేశానికి అనుకూలంగా ఉంటే కొన్ని వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి. అయితే ఇవాళ తాజాగా naaganna survey release అయింది. నాగన్న సర్వేకి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కొంత క్రెడిబిలిటీ ఉంది. ఆ సర్వే కొన్ని సందర్భాల్లో పూర్తిగా రైట్ అయింది, కొన్ని సందర్భాల్లో పూర్తిగా రాంగ్ అయింది. అయినా సరే వాళ్ళు ఇవాళ అయితే సర్వే నివేదికను బయటపెట్టారు. ఈసారి ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది క్లియర్గా చెప్పడంతో పాటు ప్రతి పార్లమెంట్ పరిధిలో ఏ పార్టీ ఎక్కువ స్థానాలు గెలుస్తుంది అనేది కూడా అంచనా వేశారు. వీళ్ళ అంచనా ప్రకారం nellore పార్లమెంటు పరిధిలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనేది ఒకసారి చూద్దాం. nellore పార్లమెంట్లో ఉన్న 7 సీట్లు చూస్తే Kandukur, Nellore city, Nellore rural, Atmakur, Kavali, Kovvur అలాగే ఉదయగిరి ఈ 7 సీట్లు ఉన్నాయి. వీళ్ళ అంచనా ప్రకారం వైసీపీ గెలిచే సీట్లు ఏంటని చూస్తే ఆత్మకూరు, కావలి, కొవ్వూరు అలాగే ఉదయగిరి ఈ 4 సీట్లు ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుందని అంచనా వేశారు. తెలుగుదేశం పార్టీ ఒక్క సీటు కూడా గెలవదు. కానీ కందుకూరు, nellore సిటీ, nellore రూరల్లో టైట్ ఫైట్ ఉంది. ఈ 3 సీట్లు ఎవరైనా గెలవడానికి అవకాశం ఉంది అని naaganna survey అంచనా వేసింది. సో వీళ్ళ సర్వే అంచనాలు నిజమవుతాయా లేదా పూర్తిగా రాంగ్ అవుతాయా అనేది జూన్ 4 మనకు క్లారిటీ వస్తుంది.